భారత్ పర్యటనలో ఉన్న రష్యా అధ్యక్షుడు పుతిన్. ఈ నేపథ్యంలో ఇరవై మూడవ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సదస్సు కోసం భారత్కు వచ్చిన రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ అధికారిక స్వాగతం లభించింది. రాష్ట్రపతి మైదాన్ భవనంలోని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఘనంగా ఆహ్వానించారు. రాష్ట్రపతి భవన్ వద్దకు పుతిన్ రాకకు ముందే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, విదేశాంగ మంత్రి జైశంకర్ అక్కడికి చేరుకున్నారు. ఎర్ర తివాచీపై నడుస్తూ పుతిన్ భారత దళాల గౌరవ వందనాన్ని స్వీకరించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీకి రష్యన్ ప్రతినిధుల బృందాన్ని పుతిన్ పరిచయం చేశారు. ఈ సందర్భంగా భారత త్రివిధ దళాలకు చెందిన మిలిటరీ బ్యాండులు ట్రంపెట్, డ్రమ్స్, పైప్స్, క్లారినెట్ వాయిద్య పరికరాలతో రష్యా జాతీయ గీతాలాపనతో పాటు భారతీయ జాతీయ గీతాలాపన జరిగింది.